గుప్పెడంత మనసు సీరియల్ గురించి చెప్పుకోవాలంటే ఇప్పట్లో ఎండింగ్ లేదు, గుప్పెడంత మనసు సీరియల్ చాలా ఎపిసోడ్సే ముందుకు వెళ్తుంది అంటూ చెప్పిన మాటలన్నింటినీ కూడా ఒమ్ము చేస్తూ సీరియల్ అయితే ఎండ్ అయిపోయింది. ఎండ్ అయిపోతున్న సంబంధించిన షూటింగ్ పిక్స్ అనేవి ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఆ రోజు కేక్ కటింగ్ చేసినవి, అక్కడ భూమి ఎంటర్టైన్మెంట్స్ వాళ్ళు సాయి కిరణ్ గారికి ఇచ్చిన ఒక షీల్డ్ కూడా, దానికి సంబంధించిన పిక్స్ కూడా పెట్టడం జరిగింది. ఇందులో యాక్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా షీల్డ్స్ ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా వాళ్ళు సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. పర్టికులర్గా సాయి కిరణ్ గారు అయితే పెట్టడం జరిగింది. లాస్ట్ డే షూట్ అంటూ వాళ్ళందరూ సరదాగా తీసుకున్న పిక్స్, వీడియోస్ అన్నీ కూడా ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా చాలా వైరల్ అవుతున్నాయి. సో సాడ్, అసలు గ్యామ్ ఎండింగ్ అవ్వకూడదు, అసలు గ్యామ్ని ఎండ్ చేయకండి ప్లీజ్, కనీసం మా కోసమైనా ఒకసారి మళ్ళీ ఆలోచించండి ప్రేక్షకుల కోసం అంటూ ఫ్యాన్స్ అయితే మెసేజ్లు, కామెంట్లు అసలు మామూలుగా లేదు. సోషల్ మీడియా మొత్తం కూడా ఒకప్పుడు రిషి సార్ రాకపోతే ఎంతలా ప్రెషర్ కనిపించిందో, ఇప్పుడు గ్యామ్ సీరియల్ అయిపోతుందంటే కూడా వాళ్ళందరి మాటలు, కామెంట్స్ ఇవన్నీ కూడా అంతే ఎక్కువగా ఉన్నాయి. ఎండ్ చేయొద్దు ప్లీజ్ అంటూ చాలా చాలా చెప్తూ ఉన్నారు. అయినా సరే లాస్ట్ ఎపిసోడ్ అయిపోయింది అంటే సీరియల్ అయితే ఎండ్ అయిపోయినట్టే. ఇంక ఇందులో మనం చేయగలిగింది ఏమీ లేదు. లేదంటే రిషి వసు కలిపి కొత్త ప్రాజెక్ట్తో త్వరలో మన ముందుకు రావాలని మనం కోరుకోవడం తప్ప అయిపోయిన సీరియల్ని మళ్ళీ రీస్టార్ట్ అనుకోవడానికి ఏమీ లేదు.
చేయాలని.
సో సీరియల్ అయితే అయిపోయింది. దానికి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా ప్రజెంట్ చాలా చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. సరదాగా వాళ్ళు చేసిన రీల్స్ అన్నిటినీ కూడా ఒక్కొక్క వీడియో పిక్స్ రూపంలో మనం చూస్తూ వద్దాం. కొన్ని కొన్ని పిక్స్ అయితే నేను ఇక్కడ పెట్టడం జరిగింది. ప్రజెంట్ వాటిని చూడండి, మిగిలిన కూడా వేరే వీడియోస్లో ఆ పిక్స్ అన్నిటినీ మనం తెలుసుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.